నడవండి. ఎందుకు వాక్యము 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 అని అంటే వాక్యమే దేవుడై ఉంది. ఏమైంది చెప్పండి? ఏమైంది చెప్పండి? వాక్యమే దేవుడయింది. ఆత్మీయ స్వరం వారు సమర్పించు యేసు ప్రేమ సందేశము ఈ లైవ్ కార్యక్రమాన్ని వింటున్న మీ అందరికీ ఏమండి ప్రభు పేరట వందనాలు చెల్లిస్తూ ఇక్కడ దేవుని యొక్క వాక్యంలో చెలవిస్తుంది. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక తొమ్మిదో అధ్యాయం ఏడో వచనంలో ఏం చెలవిస్తుందంటే, సనుగు కొనకయు బలవంతము కాకయు ఏమండి ప్రతివాడు తమ హృదయములో నిశ్చయించిన నిశ్చయించుకొనిన ప్రకారము ఇయ్యవలెను. దేవుడు ఉత్సాహముగా ఇచ్చువానిని ప్రేమించును. ప్రభు పేరట దైవజనుడిగా నేను మీకు తెలియజేసే మరొక అంశం ఏంటంటే, నువ్వు ఉత్సాహముగా సనుక్కొనకుండా గొనుక్కొనకుండా ఉత్సాహముగా దేవునికి ఇస్తే నిన్ను ప్రేమిస్తున్నాడు, నీ కుటుంబాన్ని ప్రేమిస్తాడు, ఆ సేమ్ టైం నిన్ను సమృద్ధిగా కూడా దీవిస్తాడు. Praise the Lord, hallelujah, hallelujah, hallelujah. అయితే ఇక్కడ మన అంశం ఏంటంటే, ఉత్సాహముగా ఇచ్చువానిని దేవుడు ప్రేమి.